Pine tree imported items, cherries. ఇది స్నో ట్రీ, ఇదిగా ఇంపోర్ట్ స్నో మంచు పడినట్టు ఉంటుంది. స్పెషల్ గా మీ ట్రీస్ లో ఇంచుమించు ఒక 20 రకాల మన దగ్గర ట్రీస్ ఉన్నాయి. మీకు ఏ సైజ్ ఇవన్నీ చర్చిలోకి బర్త్డేకి ఐటమ్స్ ఏంటైనా మన చర్చిలోకి అన్ని ఇంట్లో డెకరేషన్ ఐటమ్స్ బాగుంటాయి. ఏ రేంజ్ కావాలంటే రేంజ్ మన దగ్గర ఉండే డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ వస్తాయి. స్టార్స్ లో చూసారు, ఈ పేపర్ స్టార్స్, బోర్డ్స్, లైటింగ్స్ ఎక్కువ వస్తాయి. స్టార్ లో ఇంచుమించు చాలా రకాలు ఉన్నాయి, డిఫరెంట్ గా ఉంటది. ఇంటి పై ఎక్కడైనా పెట్టుకోవచ్చు. దీనిలో మ్యూజికల్ చాలా ఐటమ్స్ వస్తాయి. ఇంట్లో పెట్టుకుంటానికి, చర్చి డెకరేషన్, ట్రీకి డెకరేషన్ అన్ని ఐటమ్స్ బాగుంటాయి.
Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దుర్గనండి. ఈరోజు మనం rajahmundry గంటలమ్మ టెంపుల్ స్ట్రీట్ సీతమ్మ సందులో ఉన్న జై అంబిక గిఫ్ట్ వరల్డ్కి వచ్చామండి. ఇక్కడ అన్ని ఫెస్టివల్స్కి కావాల్సిన డెకరేటివ్ ఐటమ్స్ ఇక్కడ ఉంటాయండి. ఇంకా గిఫ్ట్ ఆర్టికల్స్ కూడా ఇక్కడ ఉంటాయండి. క్రిస్మస్ వచ్చేసింది, మరి ఈ ఫెస్టివల్కి 50కి పైగా స్టార్స్లో మోడల్స్, శాంతాక్లాజ్లో సైజెస్ అండ్ మోడల్స్, అలాగే శాంతాక్లాజ్ డ్రెస్సెస్ 4 సంవత్సరాల నుండి అన్ని వయసుల వారికి ఉన్నాయండి ఇక్కడ. ఇవేనా క్రిస్మస్ ట్రీస్లో మోడల్స్, పశువుల పాకల్లో sizes and models, lightings, LED trees, ఇలా మరి ఎక్కడా చూడని మోడల్స్ హోల్సేల్లో ఎంత క్వాంటిటీలో కావాలన్నా ఇక్కడ ఉంటాయండి. అది పెద్ద హోల్సేల్ షాప్ అండి. అవేంటో ఇప్పుడు చూద్దాం రండి.
ఇది స్నో ట్రీ అండి, ఇంపోర్టెడ్ ఐటమ్స్. దీనికి ట్రైన్ గా తిరుగుతుంది. ట్రైన్ గా మనం ఏ ట్రీకైనా పెట్టుకోవచ్చు. ఇది ఇలాంటి రకాలు చాలా ఉన్నాయి మన దగ్గర, ఇంకా రండి చూపిస్తాను. Pine tree imported items, cherries. ఇది స్నో ట్రీ, ఇదిగా ఇంపోర్ట్ స్నో మంచు పడినట్టు ఉంటుంది. ఇవన్నీ ఇలా అండి. ఇది ఇంపోర్టెడ్, దాంట్లో చెరీస్ కదా ఎన్ని వస్తాయి.
ఏంటండి ఇది బాగుంది.
ఇది ఈ ఐటమ్ చూడండి, పైన మోటార్ మనం క్యాప్ పెట్టుకోవచ్చు, ఏ ట్రీకైనా మనం పెట్టుకోవచ్చు. ఇలాంటి ఐటమ్ మీకు rajahmundryలో ఎవరి దగ్గర దొరకదు. చాలా ఐటమ్స్ ఉంటాయి మన దగ్గర. ఇవన్నీ ఇంపోర్టెడ్. ఈ తైవాన్ ట్రీ అండి. స్పెషల్ గా మీ ట్రీస్ లో ఇంచుమించు ఒక 20 రకాల మన దగ్గర ట్రీస్ ఉన్నాయి. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ ట్రీస్ మన దగ్గర దొరుకుతాయి. ఈ మోటార్ చూసే దానికి లేటెస్ట్ ఐటమ్ అండి.
అవునండి.
ఏ ట్రీకైనా మనం పెట్టుకోవచ్చు. డిఫరెంట్ చర్చిలో కానీ, ఫంక్షన్ హాల్ కానీ, హోటల్లో కానీ ఇవన్నీ బాగా యూజ్ అవుతాయి. దీని మీద మీకు కాంటే ఏ నేమ్ కావాలంటే నేమ్ మనం మీరు చేసుకోవచ్చు.
ఎలక్ట్రికల్ ట్రీస్ లో ఇన్ని మోడల్స్ ఉన్నాయండి మీ దగ్గర.
ఈ ఎలక్ట్రికల్ ట్రీస్ లో ఈ లైటింగ్ స్టార్స్ లో నంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉంటాయి మన దగ్గర. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ దొరుకుతుంది. లైటింగ్ స్టార్స్ పెద్ద పెద్ద లైటింగ్ స్టార్ గా మన దగ్గర దొరుకుతాయి, డిఫరెంట్ ఐటమ్స్. దీంట్లో కూడా చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఇంచుమించు 20-30 రూపాయల దాకా మన దగ్గర రకాలు ఉన్నాయి. ఇవన్నీ పేపర్ స్టార్స్, ఇంటి బయట పెడతానికి, ఇంటి బయట పెట్టా హోటల్లో కానీ ఆటోలో కానీ పెడతానికి బాగుంటాయి. దీంట్లో మీకు ఏ సైజ్ కావాలంటే సైజ్ ఉంటాయి. 5 ఫీట్ దాకా మన దగ్గర స్టార్స్ దొరుకుతాయి. గార్లెండ్స్ చర్చిలో డెకరేషన్కి, ఇవన్నీ చర్చిలోకి బర్త్డేకి ఐటమ్ దేనికైనా మన చర్చిలోకి అన్ని ఇంట్లో డెకరేషన్ ఐటమ్స్ బాగుంటాయి. ఇవన్నీ గార్లెండ్స్ లో ఇంచుమించు చాలా రకాలు ఉన్నాయి మన దగ్గర. ఇవన్నీ గార్లెండ్స్ లాగా డిఫరెంట్ ఐటమ్స్ అన్న, ఇవన్నీ ఇంపోర్టెడ్ ఐటమ్స్. ఒక్కొక్క దాంట్లో మీకు ఏ కలర్ కావాలంటే కలర్స్ మన దగ్గర దొరుకుతాయి. ఇవన్నీ ట్రీ బ్యాక్గ్రౌండ్స్ మనకి డెకరేషన్ ఐటమ్స్ అవన్నీ ఏ రేంజ్ కావాలంటే రేంజ్ మన దగ్గర ఉండే డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ వస్తాయి. ఇవన్నీ బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ కి వాటికి మీకు ఐటమ్స్ బాగుంటాయి. ఏ రేంజ్ కావాలంటే రేంజ్ మన దగ్గర ఉంది. ఇది క్రిస్మస్ క్రిప్ సెట్. దీనిలో మీకు ఏ సైజ్ కావాలంటే సైజ్ మేము రెడీ చేసి ఇస్తాం. దీంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ వస్తాయి. స్టార్స్ లో చూసారు, ఈ పేపర్ స్టార్స్, బోర్డ్స్, లైటింగ్స్ ఎక్కువ వస్తాయి. స్టార్ లో ఇంచుమించు చాలా రకాలు ఉన్నాయి. ఎన్ని రకాలంటే మీరు ఎంత రేంజ్ చూసినా, మీరు ఎన్ని చూసినా సరే ఇంకా చూపిస్తూనే ఉంటాం.
స్టాల్స్ ఇలా రకాలు చాలా ఉంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ మీరు ఎంత చూసినా మా దగ్గర తక్కువ ఉంటాయి. అన్ని రకాలు మీ ఓపిక ఉండాలి, అంత రేంజ్ ఉంటుంది మన దగ్గర. ఏ సైజ్ కావాలంటే సైజ్ స్టార్స్, పెద్ద కావాలంటే పెద్ద, చిన్న కావాలంటే చిన్న. షాప్ లో అమ్మటానికి తీసుకెళ్తారు మా దగ్గర. మంచి లాభాలు వస్తాయి.
షాప్ చుట్టుపక్కల షాపుల్లో వాళ్ళ సేల్స్ వాళ్ళు కూడా మీ దగ్గర తీసుకెళ్తారు.
మా దగ్గర తీసుకెళ్తారు.
లేదు మాకు రిటైల్ గా కావాలన్నా కూడా ఇస్తారు.
ఏదైనా సరే రిటైల్ వాళ్ళకి డబల్ లాభం వస్తుంది, రేంజ్ దొరుకుతుంది.
అవును, అవునండి,
రకాలు లేని రకాలు మన దగ్గర దొరుకుతాయి.
అవును,
ఇలా డిఫరెంట్ ఐటమ్స్ ఉంటాయి. ఈ స్టార్ ఇంపోర్టెడ్ the lighting star గా దాని ముందు పనిచేయదు.
బాగుంది, చాలా బాగుంది.
ఇంటి బయట మీరు పెడతానికి ఇంటి బయట డిఫరెంట్ గా ఉంటది.
అవును,
ఇలాంటి రేంజ్ మన దగ్గర దొరుకుతుంది. లైటింగ్ స్టార్ గా దీని ముందు పనిచేయదు. కడతానికి తీసుకెళ్తారు స్టార్స్ ఇవి.
ఓకే.
మీకు ఏ రేంజ్ కావాలంటే రేంజ్ మన దగ్గర దొరుకుతాయి. ఇంత పెద్ద పెద్ద స్టార్స్ గా మన దగ్గర దొరుకుతాయి. డిఫరెంట్ డిఫరెంట్ గా దొరుకుతాయి. ఈ రేంజ్ ఎవరి దగ్గర దొరకవు. అది Wholesale shop.
బిగ్గెస్ట్ హోల్సేల్ షాప్ అండి. చుట్టుపక్కల ఊళ్ళో ఎవరు వచ్చినా సరే మీకు మంచి ప్రాఫిట్ వస్తుందండి. అంత హోల్సేల్ షాప్ అండి. అవే కాదండి, చిన్న చిన్న స్టార్స్ కూడా ఇక్కడ ఉన్నాయి చూడండి.
చర్చ్ డెకరేషన్ కి వాటికి గిఫ్ట్లు ఇస్తాం కదా, తీసుకెళ్తారు వీటిలో.
ఎస్, అవునవునవునవును అవునవునవును. ఓకే.
ఇవన్నీ ఇంపోర్టెడ్ ఐటమ్స్ చాలా బాగుంటాయి ఐటమ్స్. ఈ గిఫ్ట్లు ఇస్తాం, చర్చి గిఫ్ట్ ఇస్తాం ఐటమ్స్ ఇవన్నీ. డిఫరెంట్ రేంజ్ ఉంటుంది మీకు దీంట్లో. దీంట్లో మీకు 6 feet 7 feet దాకా మన దగ్గర దొరుకుతాయి. రూమ్ బయట చర్చికి ఇంటి బయట ఎక్కడైనా పెట్టుకోవచ్చు. దీంట్లో మ్యూజికల్ చాలా ఐటమ్స్ వస్తాయి.
6 ఫీట్ హైట్ అండి.
6 ఫీట్ హైట్ అండి, మనిషి అంత హైట్ ఉంటారు. ఇవన్నీ ట్రీకి పెట్టే decoration items, Santa Claus trees, ఇవన్నీ లైటింగ్ వస్తాయి ఐటమ్స్. ఇంట్లో పెట్టుకుంటానికి చర్చికి డెకరేషన్, ట్రీకి డెకరేషన్ ఇవన్నీ ఐటమ్స్ బాగుంటాయి. ఇవన్నీ చర్చికి డెకరేషన్ ఐటమ్స్. మనకి ఏం కావాలంటే అవి ట్రీ, చిన్న ట్రీ నుంచి పెద్ద ట్రీ కావాల్సిన డెకరేషన్ ఐటమ్స్ అన్ని మన దగ్గర దొరుకుతాయి. స్నో బాల్ లో మన దగ్గర ఏ సైజ్ కావాలో సైజ్ రెడీగా దొరుకుతాయి. ఇవన్నీ గ్రిప్ సెట్స్, పశుపాక సెట్స్. దీనిలో మీకు నంబర్ ఆఫ్ సైజెస్ ఉంటాయి మా దగ్గర. ఏ పాటికి ఆ పాటి క్లోజ్ చేసేయచ్చు. మీ షాప్ లో కానీ ఇంట్లో కానీ, ఇంట్లో గ్రిప్ సెట్, పశుపాక సెట్. దీనిలో మన దగ్గర రేంజ్ చాలా రేంజ్ ఉన్నాయి. ఇవన్నీ వుడ్, ఫోము ఇవన్నీ ఉంటాయి రకాలు మన దగ్గర.
వీటిలో ఇప్పుడు మనకి బిగ్ సైజు.
సైజెస్ ఉన్నాయండి. సైజెస్ ఉంటాయి. దీంట్లో 3 ఫీట్ నుంచి ఉంటాయి, 2 feet, 1 feet, 3 feet, 3 feet దాకా మన దగ్గర ఎన్ని అవైలబుల్ గా దొరుకుతాయి.
okay.
ఇవన్నీ స్టోన్ ఐటమ్స్. దీనిలో మనకి సైజ్ ఉంటాయి, సైజెస్ ఉంటాయి. చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ దాకా మన దగ్గర అవైలబుల్ గా ఉంటాయి.
చర్చిలో పెట్టుకోవడానికి ఇంకా పెద్ద ఏరు కావాలన్నా
చర్చిలో ఇంట్లో పెట్టుకోవడానికి మనకి ఏం కావాలంటే దొరుకుతాయి.
మరి శాంతా క్లాస్ లో సైజులు అండి.
సైజులో మొత్తం మీకు 6 సైజులు మన దగ్గర దొరుకుతాయి. దీంట్లో రకాలు చాలా ఉన్నాయి. ఇవన్నీ మీకు చర్చ్ డెకరేషన్ కి, ఇంట్లో డెకరేషన్ కి ఇవన్నీ తీసుకెళ్తారు ఈ ఐటమ్స్.
అవును అవును
రేంజ్ గా చాలా ఎక్కువ ఉంటది. మీ ఓపిక ఉండాలి, అంత రేంజ్ మన దగ్గర దొరుకుతాయి. ఇవన్నీ చర్చ్ డెకరేషన్ ఐటమ్స్. ఇవన్నీ ఇంటి బయట ఇంటి డోర్ కి పెడతానికి, చర్చిలో పెడతానికి తీసుకెళ్తారు ఇవన్నీ.
అవును.
దీంట్లో ఒక నంబర్ ఆఫ్ ఐటమ్స్ మన దగ్గర దొరుకుతాయి.
Colours, sizes, models అన్ని ఇంకా ఆల్ సైజెస్ ఉంటాయండి.
Colours, sizes, all sizes మన దగ్గర దొరుకుతాయి.
స్టాల్లో ఇంచుమించు 500 plus 500 plus items మన దగ్గర దొరుకుతాయి రేంజ్ లో.
బా స్టార్స్ లో
ఇవన్నీ ప్లాస్టిక్ స్టార్స్. ప్లాస్టిక్ స్టార్స్ మీకు 6 ఇంచెస్ నుంచి మొదలు పెట్టేసి 4 ఫీట్ 5 ఫీట్ దాకా మన దగ్గర ప్లాస్టిక్ స్టార్స్ అవైలబుల్ గా ఉంటాయి. చర్చికి, ఇంటి బయటికి, షాప్ లో అమ్మటానికి రేంజ్ మొత్తం ఆల్ ఐటమ్స్ మన దగ్గర దొరుకుతాయి. ఇవన్నీ పేపర్ స్టార్స్. పేపర్ స్టార్స్ లో number of items, imported stars, మామూలు స్టార్స్ చాలా రకాలు మన దగ్గర దొరుకుతాయి. దీంట్లో ఒక number of item 500 plus items మన దగ్గర అవైలబుల్ గా ఉంటాయి. లైటింగ్ స్టార్స్, లైటింగ్ స్టార్స్ లో మన దగ్గర చాలా రకాలు ఉన్నాయి. షాప్ లో అమ్ముతానికి అన్ని మన దగ్గర అవైలబుల్ గా దొరుకుతాయి. స్టార్ పేపర్, వీళ్ళు స్టార్ పేపర్ కొనడానికి వచ్చారు. క్రిస్మస్ అదే చర్చికి స్టార్ తయారు చేస్తాం. మన దగ్గర స్టార్ పేపర్స్ రెడీగా ఎన్ని దొరుకుతాయి. ఏ పేపర్ కావాలంటే ఆ పేపర్ మన దగ్గర దొరుకుతుంది. దీంట్లో పేపర్లో డిజైన్ ఇంచుమించు 5-6 డిజైన్ పేపర్ మన దగ్గర దొరుకుతాయి. రెడీమేడ్ తయారు చేస్తాం. ఏ ఫీట్ కావాలంటే ఆ ఫీట్ తయారు చేసుకుంటారు వాళ్ళు. 10 ఫీట్ దాకా కావాలంటే 10 ఫీట్ తయారు చేసుకోవచ్చు. దీనికి సంబంధించి gum bottles, star paper, borders ఎన్ని మన దగ్గర దొరుకుతాయి.
ఎప్పటి
మేము ఎలాగా క్రిస్మస్ స్టార్స్ అవి కొనడానికి, సామాన్లు అవి కొనడానికి వచ్చాము. 3-4 ఇయర్స్ నుంచి వస్తున్నామండి ఇక్కడ కొనడానికి.
ఎక్కడి నుంచి అండి?
అమలాపురం నుండి వస్తున్నాం.
అమలాపురం అండి. కాస్ట్లు ఎలా ఉన్నాయండి?
ఇక్కడ రేట్లు అవి బాగున్నాయి, సింపుల్ గా ఉన్నాయి,
వెరైటీ అండి
బాగున్నాయండి. అంత బాగున్నాయి ఇక్కడ. కాకపోతే క్వాలిటీ అది బాగానే ఉంటుంది.
లైటింగ్ ట్రీస్ దీంట్లో మన దగ్గర సైజెస్ ఉంటాయి. 2 ఫీట్ 3 ఫీట్ నుంచి స్టార్ట్ చేసి 6 ఫీట్ దాకా మన దగ్గర దొరుకుతాయి. లైటింగ్ లో ఫ్రీగా డిఫరెంట్ ఐటమ్స్. ఇంకా మీరు దీని డెకరేషన్ ఏం చేయ అవసరం లేదు, అంతా రెడీమేంటే. ఇదంతా ఓపెన్ చేసుకుంటే ఇంకా లుక్ వస్తుంది. ఇవన్నీ ఓపెన్ అవుతాయి. ఏ పాటి కాబట్టి క్లోజ్ చేసేయచ్చు, ఓపెన్ అవుతుంది. దీంట్లో ఒక నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉన్నాయి. క్రిస్మస్ డ్రెస్, శాంటా మనం డ్రెస్ వేసుకున్నాక శాంటా డ్రెస్సెస్ గా చాలా రకాలు ఉన్నాయి మన దగ్గర. దీంట్లో సైజులు అన్ని మన దగ్గర దొరుకుతాయి. దీంట్లోనే మన దగ్గర ఇంపోర్టెడ్ పీసెస్ గా ఉంటాయి. డ్రెస్, శాంటా డ్రెస్, దీంట్లో మన దగ్గర సైజెస్ ప్లస్ క్వాలిటీ, ఏ క్వాలిటీ కావాలన్నా క్వాలిటీ ఉంటాయి.
ఓకే.
దీంట్లో బెస్ట్ క్వాలిటీ కావాలన్నా మన దగ్గర దొరుకుతాయి ఐటమ్స్.
ఓకే, క్వాలిటీలు కూడా ఉంటాయండి, సైజెస్ ఉంటాయండి
సైజెస్ గా ఉంటాయి. పిల్లలు పుట్టిన బాబు 4 మంత్స్ 3 మంత్స్ నుంచి స్టార్ట్ చేసి మీకు 40 50 60 ఇయర్స్ దాకా రేంజ్ మన దగ్గర ఎన్ని ఉంటాయి.
పెద్దవాళ్ళ వరకు.
ఏ డ్రెస్ కావాలంటే డ్రెస్ సైజ్. దీనికి సంబంధించి క్యాప్స్ కూడా ఎన్ని మన దగ్గర దొరుకుతాయి. క్యాప్స్ లో చాలా రకాలు ఉంటాయి మన దగ్గర.
Sizes models.
Sizes, models, imported caps గా దొరుకుతాయి. 12 రూపాయలు 10 రూపాయల నుంచి స్టార్ట్ చేసి క్యాప్ చర్చ్లో మీకు 500 పీసులు 1000 పీసులు కావాలన్నా సరే మేము సప్లై చేస్తాం. క్యాప్లో రకాలు చాలా ఉన్నాయి. దీంట్లో నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉంటాయి మన దగ్గర. మీ decoration background cloths 8x8 size.
ఇదేంటండి?
ఇది బ్యాక్గ్రౌండ్ క్లాత్ అండి. 8 8 సైజ్ వస్తుంది. ఈ డిజైన్ వస్తుంది.
Okay, background ప్రోగ్రామ్కి బ్యాక్గ్రౌండ్.
Background cloth 8x8 size అండి. మార్కెట్లో ఎవరి దగ్గర దొరకదు. 8 8 సైజ్ మన దగ్గర దొరుకుతుంది.
ఓకే.
అది బ్యాక్గ్రౌండ్ పెడతాం 8 8 సైజ్. పైన జీసస్ బొమ్మ వస్తుంది. దీంట్లో మోడల్స్ ఇంచుమించు 10 మోడల్స్ ఉన్నాయి మన దగ్గర. చిన్న సైజ్ కానీ చిన్న సైజ్ ఉంది, పెద్ద సైజ్ కానీ పెద్ద సైజ్ ఉంది. పసుపు బాగా పెడతాం సెట్ ఇది. దీనిలో మీకు ఏ సైజ్ కావాలంటే సైజ్ మేము రెడీ చేసి ఇస్తాం.
మనం ముందు షార్ట్ చిన్న చిన్నవి చూసాము, ఇప్పుడు పెద్దవి కూడా.
పెద్దవి.
వీటిలో ఇంకే సైజ్ అన్నా ఉంటుందండి మనకి.
మీకు ఏ సైజ్ కావాలంటే సైజ్ రెడీ చేసి ఇస్తాం, మీకు చేసిస్తాం.
రెడీ చేస్తారు. ఓకే.
ఇది 5 ఫీట్ 4 ఫీట్ దాకా వస్తుంది అండి. పసుపు పాకలో పెడతానికి ఇంత సైజ్ మీ మార్కెట్ ఎవరు దొరుకుతుంది. మీకు ఏ సైజ్ కావాలంటే సైజ్ మేము చేసిస్తాం.
చేసేస్తారు.
మీకు ఏ మోడల్ కావాలంటే మోడల్ చేసిస్తాం.
ఓకే
దీంట్లో సింగిల్ బొమ్మలు కావాలంటే సింగిల్ బొమ్మలు, ఏం కావాలంటే ఇవి చేసిస్తాం. రెడీగా ఉంటాయి మన దగ్గర.
ఓకే.
ఇది హోల్సేల్ షాప్. మన దగ్గర ఎన్ని రకాలు దొరుకుతాయి. షాప్ లో అమ్ముతాం మీకు stars, decoration items, Christmas trees, దానికి సంబంధించిన చర్చికి కానీ ఏమైనా ఇంట్లో కానీ అన్ని ఐటమ్స్, ఆల్ ఐటమ్స్ మన దగ్గర దొరుకుతాయి. ఏ సీజన్ ఆ సీజన్, ఏ సీజన్ ఆ సీజన్ దొరుకుతుంది. క్రిస్మస్ సీజన్ కదా, క్రిస్మస్ ఆల్ ఐటమ్ మన దగ్గర దొరుకుతుంది. నెక్స్ట్ సీజన్ కైట్స్, సంక్రాంతి కైట్స్, గాలిపట రూపాయి నుంచి 2000 రూపాయలు గాలిపట దాకా మన దగ్గర రేంజ్ దొరుకుతుంది. నెక్స్ట్ సీజన్ అది మీరు రెడీగా ఉండండి సార్. మీకు షాప్ వాళ్ళు వచ్చే వాళ్ళకి మా దగ్గర తీసుకెళ్తారు. షాప్ లో అమ్మే వాళ్ళు మన దగ్గర మెయిన్ హోల్సేల్ రిటైల్ కౌంటర్ లాస్ట్ లో స్టార్ట్ అవుతుంది. ఇవన్నీ మనకు షాప్ లో అమ్ముతానికి మన దగ్గర తీసుకెళ్తారు. రేంజ్ ఎంత ఉంటుంది, మంచి ప్రాఫిట్ వస్తుంది రిటైల్ షాప్ వాళ్ళకి.